ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఓటింగ్ శాతం భారీగా పెరిగే అవకాశం ఉంది ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు ఓటర్లు అందరూ కూడా పోలరైజ్ అయ్యారు అంటే రెండు వైపులా వైసీపీ వర్సెస్ కూటమి అనేటువంటి ఆ డివిజన్ చాలా బాగా వచ్చింది దానివల్ల అందరూ కసిగా ఈసారి ఓట్లు వేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు దానివల్ల ఎస్పెషల్లీ ఎస్పెషలీ హైదరాబాదు బెంగళూరు ఇట్లాంటి చోట్ల నుంచి ఈవెన్ విదేశాల నుంచి కూడా భారీ ఎత్తున జనం వస్తున్నారు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఏపీలో అనేటువంటి వార్తలు చూస్తున్నాం ఇప్పుడు ఎన్నికల తేదీ దగ్గరకు వచ్చింది ఎల్లుండే కదా ఇవాళ నుంచే భారీ ఎత్తున బయలుదేరారండి ఎస్పెషల్లీ హైదరాబాద్ నుంచి జనం తమ స్వస్థలాలకు వెళ్ళి అక్కడ ఓటు హక్కు వినియోగించుకోవాలి అని ఎంత భారీ ఎత్తున మొదలైందంటే ఈ ప్రయాణం ఆల్రెడీ ఇవాళ పదకొండవ తేదీ ఇవాళే జామ్ అయిపోతుంది హైదరాబాద్ విజయవాడ రోడ్డు చాలా మంది సోషల్ మీడియాలో కూడా ఆ వీడియోస్ పెట్టారు చూడవచ్చు స్క్రీన్ మీద మీరు ఎంత పొడుగుల క్యూస్ ఉన్నాయో కాబట్టి ఈసారి ఎక్కువ మంది ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు గతంలో ఎన్నడు లేని విధంగా ఇది ఎవరికి ప్రయోజనం ఎవరికి కాదు అనే దాని మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటాయి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించాలి అనే ఉద్దేశంతో ఈ కూటమి మద్దతుదారులు ఎస్పెషల్లీ టిడిపి అండ్ జనసేన మద్దతుదారులు సానుభూతి పరులు వాళ్ళు మాత్రం గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ ఎత్తున మాట వాస్తవం అదే సమయంలో జగన్ అభిమానులు మద్దతుదారులు కూడా ఎంత దూరా సరే ఈసారి వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని జగన్ గారిని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు వాళ్ళు కూడా అయితే ఈ లోపల మరొక డెవలప్మెంట్ జరిగిందండి అదేంటంటే ఎక్కువ మంది ఓటర్లు హైదరాబాద్ నుంచే వెళ్తారు ఏపీకి ఎందుకంటే హైదరాబాద్ లోనే లక్షల్లో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ లో ఓటు హక్కు కలిగిన వాళ్ళు ఈ నేపథ్యంలో మరి హైదరాబాద్ నుంచి ఇట్లా ఆంధ్రప్రదేశ్కి వెళ్లే వాళ్ళు చాలా రోడ్లు ఉన్నాయి కదా కర్నూలు రోడ్డు కావచ్చు విజయవాడ రోడ్డు కావచ్చు వీళ్ళని అడ్డుకునేటువంటి అవకాశం ఉంది వీళ్ళకి ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉంది ఏపీలోకి వెళ్లకుండా అనేటువంటి కంప్లైంట్స్ ఎలక్షన్ కమిషన్ కి వెళ్ళినాయండి సో చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు ఆయన ఒక ఒక మెమో ఇచ్చాడు నిన్నటి తేదీ తోటి దీని ప్రకారం ఏంటంటే ఎవరైనా అధికారులు లేదా ప్రభుత్వ యంత్రాంగం ఈ విధంగా హైదరాబాద్ నుంచి కానివ్వండి ఇతర ప్రదేశాల నుంచి కానివ్వండి వచ్చేటువంటి ఓటర్లని వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోకుండా ఎక్కడా కూడా అడ్డం పడకూడదు అడ్డం పడేటువంటి అవకాశాలు ఉన్నాయని మాకు ఫిర్యాదులు అందినవి అది ఉద్దేశపూర్వకంగా వాళ్ళని డిలే చేయడానికి ట్రాఫిక్ జాములు క్రియేట్ చేయవచ్చు లేకపోతే ఏదో కారణంతో ఏపీలో ఎంటర్ కాకుండా అడ్డుకోవచ్చు అనేటువంటి ఫిర్యాదులు ఉన్నాయి

ఇలా జామ్ అవుతోంది మొత్తం రోడ్డు అంతా కూడా వెళ్ళడం కష్టంగా ఉంది ఏపీకి అనేటువంటి భావన అనుకోండి చాలా మంది ఓటర్లు వెళ్ళడం మానేస్తారు ఎందుకు వచ్చిన గొడవయి ట్రాఫిక్ లో అని సో ఇటువంటి ఫిర్యాదులు చాలా వచ్చినాయి మాకు అందువల్ల అటువంటివి ఏవి జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అని చెప్పి మొత్తం కలెక్టర్లకి ఈ డిఓలకి ఎస్పీలకి అందరికీ కూడా ఈ నోటును పంపించిందండి ఎన్నికల సంఘం అలాగే ఇంటర్ స్టేట్ ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ లో ఎక్కడా కూడా ఎవరిని అడ్డుకోవద్దు అని సుస్పష్టంగా ఇచ్చారు ఒక ఆదేశం అలాగే అన్ని చెక్పోస్టుల దగ్గర కూడా పోలీసులు యాక్చువల్గా హెల్ప్ చేయాలి ఓటర్లని వాళ్ళు ఓటర్ అంతరిసిన వెంటనే వాళ్ళు రాష్ట్రంలోకి రావడానికి అనువుగా మీరు వాళ్ళకి హెల్ప్ చేయాలి సహాయం చేయాలి అన్నారు ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి ఇందుకోసం అవసరమైతే ప్రతి జిల్లాలో అని చెప్పారు అలాగే ఒక సీనియర్ పోలీస్ అధికారిని కూడా మీరు డిఈఓ కంట్రోల్ రూమ్ దగ్గర పెట్టి ఇటువంటి ఫిర్యాదులు ఏవైనా వస్తే మేము రాష్ట్రంలోకి రావాలని ప్రయత్నిస్తుంటే మాకు వీలు కావట్లేదు ట్రాఫిక్ జామ్ అయిపోయింది లేక ఎవరైనా అధికారులు ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి సమాచారాన్ని ఫిర్యాదుని ఇవ్వడానికి వీలుగా ఆ ఫిర్యాదును స్వీకరించి దాన్ని పరిష్కరించడానికి వీలుగా ఒక సీనియర్ పోలీస్ అధికారిని ప్రతి డిఈఓ కంట్రోల్ రూమ్ లో పెట్టండి అని కూడా చెప్పారండి సో ఆ విధంగా ఎన్నికల సంఘం మాత్రం అన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది ఈ విషయంలో కాబట్టి బయట రాష్ట్రాల నుంచి మరీ ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వివిధ ప్రాంతాలకు వెళ్లేటువంటి ఓటర్లకి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం అయితే లేదు కానీ భారీ ఎత్తున జనం మాత్రం వెళుతున్నారు ఏ స్థాయిలో ఈసారి ఓటింగ్ శాతం పెరుగుతుంది అనేది ఒక ఆసక్తికరమైన అంశం అండి